Hello everyone, welcome to Sam creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి తమ్నేల్ చూసి మేమైతే ఎక్కడికి వెళ్ళాము అనేసి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి యాక్చువల్గా రీసెంట్గా మా పిన్ని వాళ్ళైతే వీర్లకు పెట్టుకున్నారు. వీర్లకు సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, దానికైతే మంచి వ్యూస్ వచ్చాయన్నమాట. సో ఇంకా మా బ్యాచ్ అందరం కలిస్తే ఏదైనా ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో నెక్స్ట్ డే అయితే ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇంకా సో ఇంకా వీర్లకు పెట్టిన నెక్స్ట్ డే రోజు అయితే మేమైతే బాపట్ల బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి. సో అది వచ్చేసి మాకు సిక్స్ అవర్స్ జర్నీ పడుతుంది అనమాట. సో ఇంకా అందుకోసం అనేసి ఇంకా ముందు రోజు యాటన కోసం కదా కొంచెం మటన్ అయితే తీసామన్నమాట. ఇంకా అంతా మటన్ కర్రీ అయితే వండుతున్నారనమాట. ఇంకా రైస్ అన్ని మనకి పెట్టేశారు బాక్స్ లాగా, అన్ని ఒక పెద్ద పెద్ద బౌల్స్లో పెట్టి మంచిగా లగేజ్ అయితే సర్దుకొని మధ్యలో ఎక్కడైనా తిందామనేసి అయితే అందరం బయలుదేరిపోయాం. కాకపోతే బయలుదేరడం అనేది కొంచెం లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ అలా అయిపోయింది. యాక్చువల్గా బయలుదేరాలని ప్లాన్ వచ్చేసి నైన్ కల్లా బయలుదేరదాం అనుకున్నాం, బట్ లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది అనమాట. సో కొంచెం పనులు ఉండడం వల్ల ఇంకా మధ్యలో అయితే ఆగామన్నమాట లంచ్ కోసం. ఇక్కడైతే ఈ ప్లేస్ చాలా బాగుంది. సో ఈ ఊరైతే నాకు తెలియదు కానీ మధ్యలో ఇక్కడ చెట్లు ఉంది, ఒక చిన్న అమ్మవారి టెంపుల్ అనమాట, గ్రామదేవత ఉంటుంది కదా, అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర మంచిగా షెల్టర్ వేసి ఉంటే మేమైతే అందరం ఆగి అక్కడైతే భోజనాలు చేయడానికి అయితే రెడీగా కూర్చున్నాం అనమాట. సో ఇంకా ఇంకా నాన్ వెజ్ వండుకొని వచ్చాం కదా అనేసి ఇంకా చక్కగా అయితే అందరం ఫుల్గా తినేసేసి ఇంకా బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. అప్పుడు డిస్కషన్ పెట్టామన్నమాట, ఏంటంటే Bapatla beach six o'clock కల్లా క్లోజ్ అయిపోతుంది. సో మనం వెళ్ళినా కూడా అక్కడ టైం అయితే అయిపోతుంది, కాకపోతే రిసార్ట్స్ తీసుకొని ఉందామని అనుకున్నాం. అక్కడ రిసార్ట్స్ ఉంటాయి కదా, అక్కడ రిసార్ట్స్ తీసుకొని ఉండి మార్నింగ్ పూట బీచ్లో ఎంజాయ్ చేసేసి ఒక లెవెన్కి అట్లా బయలుదేరదాం అనేసి ప్లాన్ అనమాట. సో కాకపోతే ఏమైందంటే మా హస్బెండ్కి నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది, కంపల్సరీగా హైదరాబాద్ రావాలి అనేసి అన్నారనమాట. ఇంకా మనకి వెళ్ళి అక్కడ రిసార్ట్లో ఉండడం అనేది కష్టమవుతుంది. అండ్ మా వాళ్ళు కూడా ఇంకొకళ్ళు క్యాన్సిల్ అయినా కూడా వద్దులే అని చెప్పారనమాట. సో ఇంక ఇక్కడ డిస్కషన్లో ఇంకా మా బాబాయ్ చెప్పాడనమాట, ఇక్కడ దైదా టెంపుల్ అనేది ఉంటుంది, ఒక బిలం అనమాట, ఒక గుహలోకి వెళ్ళాలి టెంపుల్, శివుడి టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అక్కడికి వెళ్తే అని చెప్తున్నారు అనమాట మా బాబాయ్ మా నాన్న వాళ్ళు. సో ఇంకా వెంటనే ఆలస్యం లేకుండా ఇంకా బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే నాన్ వెజ్ తిన్నాం కదా ఎలా అని ఆలోచించాం అనమాట. అక్కడ కృష్ణానది ఉంది, మంచిగా చక్కగా అందరం తలస్నానాలు చేసేసి వెళ్దాము, ఇంకేం చేసేది లేదు కదా అనేసి అనుకున్నాము.
సో ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాను అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లాలోని దైదా అనే ప్రదేశంలో ఉందన్నమాట.
ఫైనల్గా.
ఈ టెంపుల్ పేరు దైదా బిలం. దైదా ఒక గుహలో ఉంటుందన్నమాట. శివుడు అక్కడ స్వయంభుగా వెలిసారనమాట. సో దానికోసం దైదా బిలం అని పేరు పెట్టారు. ఇది వచ్చేసి వాడపల్లి మనకు కృష్ణానది బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకు ఒక హాఫ్ అన్ అవర్ దూరం ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఈ టెంపుల్కి అయితే లోపలికి రావచ్చు. చాలా అంటే చాలా బాగుందండి, మంచి ఎక్స్పీరియన్స్ అయ్యే టెంపుల్ అనమాట. ఎప్పటికీ గుర్తుండిపోయేది. మేము వచ్చేక ముందు దీని గురించి అయితే బయలు మేము అయితే యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే బీచ్కి వెళ్దాం అనుకున్నాం కదా, బట్ సడన్గా ఇక్కడికి అయ్యేసరికి ప్లాన్ కొంచెం అందరం డిసప్పాయింట్ అయిపోయాము. బట్ ఇక్కడికి వచ్చాక మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. టెంపుల్ పరంగా అందరం కృష్ణానదిలో స్నానం చేసి ఆ లోపల గుహలోంచి వెళ్ళడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో మీరు కూడా వీలుంటే మాత్రం ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కృష్ణా నది కారు కార్లు అయితే అక్కడ పార్క్ చేసేసి ఇంకా బట్టలు తీసుకుని అయితే కృష్ణానది దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, మనం కిందకి దిగాలన్నమాట. కంప్లీట్గా పెద్ద పెద్ద మెట్లు దిక్కుంటూ వెళ్ళాలి. ఫుల్ ఎండలు మండిపోతున్నాయి, ఇంకా తప్పదు కదా, మంచిగా అందరం ఉంటే మనకి ఎండలు వాన ఎలాంటివి అయితే అనిపించవు కదా. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే మాకు చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. అందరూ హెల్ప్ చేసేవాళ్ళే, అందరూ పనులు చేసేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా అయితే కృష్ణా నదిలోకి అయితే దిగుతున్నాం. చూసారు కదా కృష్ణా నది చాలా పెద్దగా ఉంటుంది, బట్ ఎండాకాలం కాబట్టి వాటర్ అయితే ఒక్క పాయ వెళ్తుంది అనమాట. సో మిగిలినంతా కొంచెం ఎండిపోయినట్లు మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనకైతే స్నానాలు చేశాక బట్టలు మార్చుకోవడానికి కూడా ఎంత చక్కగా షెల్టర్స్ చూ చూసారు కదా, చిన్న చిన్న రేకులతోటి రూమ్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇంకా ఫైనల్గా అయితే కిందకి దిగాం. కిందకి దిగడానికి ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ పడుతుంది అనమాట. అంత ఉంది. ఆ ఎండలో కాలు కాలుకుంటా అయితే సక్సెస్ఫుల్గా అందరూ అయితే కిందకి దిగారు, మా పెద్దవాళ్ళు కూడా అనమాట. ఇక ఈ రూమ్స్ చూసారు కదండి, మార్చుకోవడానికి బట్టలు మార్చుకోవడానికి చాలా బాగా ఏర్పాటు చేశారు. సో ఫైనల్గా అయితే కిందకి దిగిపోయాం అనమాట. నది అయితే ఎంత చక్కగా ఉన్నాయంటే వాటర్ మాకైతే ఫస్ట్ ఇంకా ఇందులో దిగగానే ఎట్లా కొంచెం చూడటానికి అయితే కొంచెం ఫస్ట్ మురికి మురికిగా అనిపించాయి. బట్ అయితే వెళ్తున్న కొద్దీ మనం దిగే కొద్దీ మంచి ఫ్రెష్ వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. లోపలికి వెళ్ళే కొద్దీ ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అయితే అక్కడ అందరం కలిసి అయితే స్నానాలు చేసామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కావాలంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కృష్ణానది దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకెక్కడ స్నానాలు చేయాలి అనేసి మా గ్యాంగ్ అంతా చూస్తున్నాం అనమాట. ఇక్కడ సైడ్స్ చూస్తుంటే కొంచెం బురద బురదగా ఉండేసరికి దిగాల వద్దా దిగాల వద్దా అనేసి ఆలోచించుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట.
అరే మీరు దిగండి రా యంగ్ బాయ్స్.
సో ఇంకా ఫస్ట్ అయితే ఎవరు దిగట్లే అనేసి మా నాన్న అయితే దిగాడు అనమాట. ఇంకా మా నాన్న దిగి లోపల ఎంత లోతుంది ఇంకా మొత్తం వాటర్ అంతా క్లీన్ చేసి మరీ వచ్చారనమాట. ఇంక ఈ విధంగా అయితే లోపలికి అయితే వెళ్తున్నారు అనమాట. చూడండి ఎంత లోతుంది అనేసి మనకైతే చూపిస్తున్నారు. యాక్చువల్గా మా నాన్న దిగేట అసలు లోతే లేదు, ఆయన కావాలని వంగుకుంటా వంగుకుంటా వెళ్తేసరికి మాకు భయం వేసింది, ఏంది ఇంత లోతుందా అనేసి. బట్ మధ్యలోకి వెళ్ళాక చాలా లోతే ఉంది, మనిషి మునిగిపోయేంత లోతుందనమాట. సో ఇంకా మా నాన్న వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు అయితే కృష్ణానదిని అయితే ఇదివరకు అయితే ఒడ్డు దాటే వాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి చాలా దూరం నాకు తెలిసిందే కదా కృష్ణానది అనేది ఎంత వెడల్పు ఉంటుందో. సో దాన్ని దాటే వాళ్ళు అనమాట. ఇంకా సో ఇంకా మా తమ్ముడు వీళ్ళందరూ కూడా ఇంకా లోపలికి వెళ్తున్నారు.
ఒరే అరేసి ఏంద్రా లోతురా ఉరుక్కుని పోతున్నావు,
వీళ్ళు చూడండి ఇంకా లోతే లేదు, మీరు కూడా మంచిగా దిగొచ్చు ఆరాంగా అనేసి చెప్పారనమాట.
జారట్లేదా?
ఇంకా ఫైనల్గా మా గ్యాంగ్ అంతా అయితే దిగడానికి అయితే ఫుల్గా రెడీ అయి ఉన్నాం.
ఆ తేజకి ఈతొచ్చు, జాగ్రత్త తేజ.
సో ఇక్కడైతే మా చిన్నోడైతే నేను దిగుతా, నేను స్విమ్మింగ్ చేస్తా స్విమ్మింగ్ చేస్తా అనేసి ఫుల్ గొడవ అనమాట. ఇంకా మా నాన్న అయితే నీళ్ళలోకి దించారు. వాడు ఎంత హుషారుగా ఆడుకున్నాడంటే వాడికి అస్సలే భయం అనిపించలేదు అనమాట. చాలా చక్కగా నీళ్ళలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. నాకు మాత్రం భయం వేస్తుంది, ఎక్కడ వాడు జారి పడతాడా కింద పడతాడా అనేసి. బట్ ఫైనల్గా అయితే అందరం ఉన్నాం కదా ఇంకేముంటుందిలే అనేసి.
ఏంది జాగ్రత్త నాయనమ్మా, జాగ్రత్త. అరే ఇక్కడ ఉండండి రా, దగ్గర ఉండండి, వీళ్ళు దిగుతురు.
అలవాటు అయినాక వాడిని దించు.
ఎటు పోవద్దు. పాట పాడండి. ఏమి హాయిలే హలా, ఏమి హాయిలే హలా.
వాడు ఎంజాయ్ చేస్తున్నాడు.
ఓ నానా జాగ్రత్త నానా, ఓ జాగ్రత్తడు. ఏదో తెలిసినట్టుందిగా,
తీసుకొని పోతుండు. మరి
ఏదో గెలిచింది ఇప్పుడు.
చెప్పు చెప్పు చెప్పు, ఈ ఆనందానికి కారణం చెప్పు. మరి అది
ఓ కంగ్రాచులేషన్స్.
కాదే, మూడు మూడు సంవత్సరాలు దిగ్విజయంగా అయిపోయింది.
ఇంకొక సంవత్సరం ఫుల్ బాటిల్ అంట. ఏంది కొత్త జంట ఏంది సైడ్ కూర్చుంది? అందరినీ వీడియో తీసాక ఫైనల్గా అయితే నేను దిగుతున్నాను అనమాట. దిగేటప్పుడు నాకు కూడా కొంచెం టెన్షన్ అనిపించింది, ఆ నీళ్ళు ఎక్కడ జారుతాయనేసి. యాక్చువల్గా కృష్ణానదిలో కింద బండరాలు అయితే పాకురు పట్టు ఉంటాయన్నమాట. అంటే మేము మట్టపల్లి దగ్గర ఎక్కువ స్నానాలు చేసేదన్నమాట. సో మట్టపల్లిలో అలానే ఉంటుంది, ఫస్ట్ స్టార్టింగ్లో ఆ బండలంతా కొంచెం జారేటట్లే ఉంటాయన్నమాట. సో అది ఇక్కడ కూడా ఇలానే ఉంటుంది అనుకున్నాం, బట్ అయితే ఇక్కడ ఏం అనిపించలేదు అనమాట. సో ఇంకా మిడిల్కి వెళ్ళేసి అందరం ఫుల్గా అయితే స్నానాలు చేసాం, ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే ఇక్కడ స్పెండ్ చేసాము. ఇంకా టెంపుల్ అయితే మనకి ఫైవ్ థర్టీకి అంతా క్లోజ్ అవుతుందంటే ఇంకా ఆ లోపు అయితే అక్కడికి రీచ్ అయిపోయాము టెంపుల్కి. మళ్ళీ స్నానాలు చేసి కొంచెం బట్టలు మార్చుకునే వాళ్ళు మార్చుకున్నారు, లేదంటే ఈ గుడికి అయితే ఎక్కువగా ఇక్కడ స్నానం చేసి ఆ తడి బట్టలతోనే దేవుణ్ణి అయితే దర్శించుకోవాలంట. సో ఆ విధంగానే దర్శించుకున్నారు. సో ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా మేమైతే కృష్ణానదిలో అయితే ఎంజాయ్ చేసాం అనమాట. సో ఇంతకీ మీరు మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా కృష్ణానదిలో ఫ్యా ఇలా స్విమ్మింగ్ చేశారా అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ చూస్తే మా నాన్న వాళ్ళైతే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి అయితే స్విమ్మింగ్ చేసుకుంటా వెళ్తున్నారు అనమాట. మా నాన్న మా బాబాయ్ బాబాయ్ వాళ్ళు ఒకప్పుడైతే వాళ్ళైతే మట్టపల్లి నదిని అయితే ఎంత ఈజీగా దాటేవాళ్ళు అనమాట, ఆయాసం లేకుండా దాటేవాళ్ళు అనమాట. అది చాలా పెద్దగా వెడల్పుగా ఉంటుంది మట్టపల్లి నది. అంటే కృష్ణా నదిని అంటే బేసిక్గా చాలా పెద్దగా ఉంటుంది. సో నది దాటాలంటే చాలా ఇది ఉండాలన్నమాట, బాగా స్విమ్మింగ్లో బాగా ఆడితేరు ఉండాలన్నమాట. సో ఈ విధంగా అయితే మా వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు. మా నాయనమ్మ కూడా దాటేదనమాట నది. ఒకప్పుడైతే ఒక ఒడ్డు నుంచి ఒక ఒడ్డుకి అయితే దాటేది చాలా సింపుల్గా. సో అందరం స్నానాలు చేసుకుని అయితే పైకి ఎక్కామన్నమాట. ఇక్కడ మనకి ఎంటర్ అవుతూనే ఇక్కడ మనకి నాగవన్న పాములు అయితే మనకి దర్శనం ఇస్తాయన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి అయితే మంచిగా దర్శనం ఇస్తూ ఉంటారు. అన్ని రకాల మనకైతే నాగు పడగలు అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకి పిల్లలు లేకపోయినా ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అయితే ఇక్కడ దండం పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మనకైతే వ్యూ అయితే కృష్ణానది వ్యూ అంతా కనిపిస్తూనే ఉంటుంది. ఫుల్ వాటర్ ఉన్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి హాఫ్ మనకి హాఫ్ పాయ వెళ్తుంది కాబట్టి చాలా తక్కువగా అనిపిస్తుంది, కానీ
ఫుల్ వాటర్ ఉన్నప్పుడైతే పై దాకా వస్తాయంట, ఆ మెట్ల దాకా వాటర్ అయితే వస్తాయంట. సో ఫైనల్గా అయితే ఈ గుహలోకి అయితే అడుగు పెడుతున్నాం అనమాట. ఇంకా బిలంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఎంటర్ అయ్యేటప్పుడు మనకు అక్కడ ఒక బోర్డు ఉంటుంది అనమాట. ఈ స్వామివారి పేరు ఏంటి, ఏంటి ఈ బిలం పేరు అనేసి ఒక మనకైతే నీట్గా ఒక బోర్డు ఉంటుంది. ఇంకా చూసారు కదా, దైదా బిలం, గురజాల మండలం, గుంటూరు జిల్లా, అమరలింగేశ్వర స్వామి దేవాలయం అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి అమరలింగేశ్వర స్వామి అయితే స్వయంభుగా వెలిసారంటే. ఇక్కడ చూడండి, గు గుహలోకి అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. సో మనం వెళ్ళే కొద్దీ, ఇప్పుడైతే నడుచుకుంటా వెళ్తున్నాం కదా, ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మొత్తం విడతంతా తగ్గిపోయి మనం ఇలా వంగుకొని లేదంటే కూర్చొని నడవాల్సి వస్తుంది అని చెప్తున్నారనమాట. మా బాబాయ్ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, వాళ్ళైతే మనకి ఎక్స్పీరియన్స్ చే చెప్తున్నారనమాట. సో మాకు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇక్కడ చూస్తే ఇదంతా నిజంగా వెలిసిన గుహ, ఆర్టిఫిషియల్గా పెట్టింది కాదనమాట. ఇదంతా నిజంగా స్వయంభుగా వెలిసిన గుహలోనే అమర్ అమరలింగేశ్వర స్వామి అయితే వెలిసారనమాట.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మంచిది.
సో మనకి ఈ గుహలో అయితే మొత్తం కరెంటు అన్నీ పెట్టారనమాట. లైట్స్, ఫ్యాన్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే గుహ లోపలికి వెళ్ళే కొద్దీ చీకటిలాగా అనిపిస్తుంది అనమాట, చీకటి చీకటిగా ఉంటుంది. సో దానికోసం అనేసి చక్కగా అయితే చుట్టూ మూలలంతా అయితే లైట్స్ పెట్టారనమాట. ఇంకా మా వాళ్ళైతే వన్ బై వన్ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నేనైతే ఇలాంటి టెంపుల్కి అయితే లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. అహోబిలం వెళ్ళాను, బట్ అయితే ఇది కంప్లీట్గా వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. లోపల నుంచి నడుచుకొని వెళ్ళడం వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. అది కూడా మనం కిందకి వంగుకొని వంగుకొని నడవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇలా నించొని నడుస్తాం, కానీ ఇంకా వెళ్ళే కొద్దీ అయితే మనకి మొత్తం గుహ సైజ్ అనేది కంప్లీట్గా తగ్గిపోతూ ఉంటుందన్నమాట.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో ఇక్కడైతే మనకి కూర్చోడానికి అయితే ఒక దగ్గర ఇలా వెడల్పుగా ఉందన్నమాట. ఇక్కడైతే మా వాళ్ళు కూర్చున్నారు. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే మనకైతే ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి అమరలింగేశ్వర స్వామి అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తారనమాట. సో ఇంకా అది కూడా లోపల గుహలాగే ఉంటుంది. లోపలికి అయితే వంగుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు పైన చూసారు కదా, గంటలు అవన్నీ కట్టి ఉన్నాయి. మంచిగా ఎదురుగా అయితే చక్కగా నంది కూడా ఉందన్నమాట. సో అందరం అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా ఎంత బాగుందంటే ఒక పాల ఒక రాయిలాగా వెలిసిందనమాట అమరలింగేశ్వర స్వామి. ఇక్కడైతే బోర్డు కూడా ఉంది, అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయం అనేసి. ఇదైతే ఇంకా నాలుగైదు మూలల్లో అయితే మనకైతే ఎక్కువ గుహలు అయితే కనిపిస్తూనే ఉంటాయి అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా పైన చూసుకొని నడవాలన్నమాట. ఎందుకంటే మన తల తలకైతే ఆ గుహ అనేది తగులుకుంటా ఉంటుంది. ఇంకా మా వాళ్ళు చూడండి ఎలా దిగుతున్నారో దర్శనం చేసుకొని. సో ఇక్కడ చూస్తే మనకైతే చక్కగా అయితే దేవుడు అయితే దర్శనం ఇస్తున్నారు. ఎంత చిన్నగా ఉందో చూడండి శివలింగం అయితే. అది కూడా మనకి ఈ గుహ లోపలనే, అంటే అది ఒక సపరేట్గా పెట్టింది కాదనమాట. ఆ విధంగా అటాచ్ అయ్యే కింద నేలకి అటాచ్ అయ్యే ఉంది, ఒక రాయిలాగా ఉందన్నమాట.
సో మనకి శివలింగం రూపం అయితే దర్శనం ఉంటుందన్నమాట అక్కడ చూస్తుంటే. సో మంచిగా అక్కడైతే నాగుపడగను కూడా పెట్టారు. సో ఇక్కడైతే అయ్యగారు ఉంటారు, మనకి కావాల్సినట్లు అర్చన అవన్నీ చేస్తారనమాట. ఇంకా చూసారు కదా, చక్కగా మనకైతే చుట్టూ అయితే స్టోనే కనిపిస్తుంది, మొత్తం రాయితో ఉన్నదే అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్తుంటే ఇక్కడ చూడండి మొత్తం కిందకి వంగుకొని నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకు నించోడానికి ఆప్షనే లేదు. సో ఈ విధంగా మనం ఒక ఒక three hundred or four hundred meters అయితే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి కొంచెం సేపు. కొంచెం కాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా రావాలన్నమాట, ఎందుకంటే పాపం కాళ్ళు అయితే పట్టేస్తాయి అనమాట. సో ఈ విధంగా అయితే అందరం ఇలా వంగుకొని కూర్చొని నడిచే వాళ్ళు కూర్చొని నడుస్తున్నారు, వంగుకొని నడిచే వాళ్ళు వంగుకొని నడుస్తున్నారు అనమాట.
ఓం నమః శివాయ. ఇట్లా రావాలంట వంగి మొత్తం గుళ్ళోకి.
ఓం నమః శివాయ. శాంతారు ఉంది బా.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇట్లా వంగుకుంటా పోవడం ఎక్కడ చూసిరా?
ఓం నమః శివాయ.
ఉన్న కోరికలేమి లేవు నాయనా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నాకు కాళ్ళ నొప్పులు ఒకటే నాయనా.
రెండు సార్లు తిరుగు నాయనా, నీ కాళ్ళ నొప్పులు పోతాయి నాయనా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అబ్బా.
చూసారు కదండి ఎంత చీకటిగా ఉందో. మనకు కొంచెంసేపు అయితే మనకు కంప్లీట్ చీకటే ఉంటుందన్నమాట. అండ్ మనకి గుడి టైం అయిపోయే కొద్దీ ఇంకా వాళ్ళైతే లైట్స్ అయితే ఆఫ్ చేస్తారనమాట. మేము రిక్వెస్ట్ చేయడం వల్ల కొంచెంసేపు ఉంచారు, అప్పటికే మాకు గుడి టైం కూడా అయిపోవచ్చింది. సో ఇంకా ఫైనల్గా అయితే మా వాళ్ళు అయితే వన్ బై వన్ ఓం నమ శివాయ అనుకుంటూ వస్తున్నారనమాట. మంచి ఎక్స్పీరియన్స్ అందరికీ, ఎక్కువ నవ్వుతున్నారనమాట. ఎందుకంటే వంగి వంగి బాగా నడుములు పట్టేసినట్లే ఉండి ఇంకా నవ్వు వస్తుంది అనమాట అందరికీ. ఆయాసంతో పాటు నవ్వు అన్నీ వచ్చేస్తున్నాయి. కానీ చాలా చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయిన టెంపుల్ అనమాట. ఎంత బాగుందంటే ఇంకా మేము సెకండ్ టైం వెళ్దామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు మా బాబాయ్ వాళ్ళు దీని గురించి చెప్పారు, కానీ మేము అంతగా ఏముందిలే అనుకున్నాం. కానీ వన్స్ వచ్చాక మాత్రం చాలా బాగుంది. సో ఇంక ఇది సో ఇది అయితే టెంపుల్కి మధ్యలో అనమాట, కరెక్ట్గా గుహకి మధ్యలో ఉన్నాం మనం. చాలా పెద్దగా ఉంటుందన్నమాట వ్యక్తి. ఇక్కడ ఒక శివలింగం ఉంది, ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అమ్మవారి విగ్రహాలు అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి నాలుగు మూలలు అయితే గుహలు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అందరం అయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే ఒక మంత్రంతో అయితే గుహంతా అయితే మారు మోగిపోయింది అనుకోండి. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నాం అక్కడ. ఇక్కడైతే దర్శనం చేసుకొని ఇంకైతే ముందుకెళ్తున్నాం అనమాట. ఇంకా ముందుకెళ్లే కొద్దీ మనకి ఇంకా చాలా రకాలైతే విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. మంచిగా మనకి ఇవన్నీ రాయితో చెక్కినటువంటి విగ్రహాలే అనమాట. మనకి ఆర్టిఫిషియల్గా పెట్టినటువంటి కాదు అనమాట. చక్కగా స్వయంభుగా వెలిసినటువంటి మంచిగా చెక్కినటువంటి శిల్పాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పాతకాలం నాటివి. ఈ గుడి వచ్చేసి మనకైతే వందల సంవత్సరాల ఏళ్ల క్రితం అయితే వెలిసిందంట, స్వయంభుగా వెలిసిందంట. ఈ గుహలో, దైదా గుహలో అయితే ఈ ఇక్కడ అమరలింగేశ్వర స్వామి అయితే వెలిసారు స్వయంగా అనేసి. ప్రతి కార్తీక మాసంలో ప్రతి సోమవారం అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగా పూజలు జరుగుతాయంట. ఇక్కడ మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది కార్తీక మాసంలో అనేసి అక్కడైతే పూజారులు అయితే చెప్తున్నారనమాట.
సో ఖచ్చితంగా మా వాళ్ళైతే ఇప్పుడు నాలుగైదు సార్లు వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు. నేనైతే ఫస్ట్ టైం దర్శనం చేసుకుంటున్నాను. సో ఈ గుడికి వచ్చేసి మీరు ఒకసారి దర్శనం చేసుకొని మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు వెళ్ళేది కూడా చాలా ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఫైనల్గా అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఇక బయటకు వచ్చే ముందు మా వాళ్ళైతే ఓం నమ శివాయ జపం చేసుకుంటూనే వస్తున్నారనమాట. ఎందుకంటే మనకు ఓం నమ శివాయ అనే కొద్దీ మనకైతే హుషారు ఎక్కువ అవుతుంది, ఎంత దూరమైనా నడవలేస్తాము.
శివ శివ హర హర శివ శివ హర హర శివ హర హర శివ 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 హర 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 శివ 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 హర హర. లైట్ ఇంకా పెట్టకపోయినా అవపడుతుందా? శివ శివ
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
లక్ష లక్ష.
ఓం నమ శివాయ.
నిషా ఓం నమ శివాయ. నేను మొన్న ఒక ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించిన.
అవునా బాబాయ్?
లేదా కమిషనర్
అవును, సబ్స్క్రైబ్ చేసి కమిషన్ అందరూ చూపిస్తారు.
ఎక్కురా పట్టుకోబా కింద
ఎవరు కెమెరామ్యాన్ పెట్టింది.
కెమెరామెన్.
సో మా బాబాయ్ అయితే నా ఛానల్ని ఒక ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించిన అని చెప్తున్నారు. మరి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే పోస్ట్ చేస్తాను.
అమ్మ ఫైనల్ గా అయితే బయటకు వచ్చాం. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ ఉందా లోపల అయితే వన్ కిలోమీటర్ మొత్తం లోపల నుంచి లోపల నుంచి రావాలి. కంప్లీట్ గా మనకి వన్ కిలోమీటర్ కింద కొంగుకుంటూ రావాలన్నమాట. పెద్దోళ్ళైనా కూడా రావచ్చు, మంచిగా భక్తితో అయితే రావచ్చు అనమాట. చాలా ఫస్ట్ ఏదో అనుకున్నా కానీ ఇంత బాగుంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో మా గ్యాంగ్తో రావడం వలన ఏమో టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. మస్తు ఎంజాయ్ చేసినాం, నవ్వుకుంటూ నవ్వుకుంటూ వచ్చామన్నమాట ఫుల్గా. మా వాళ్ళు కొంతమంది వంగలేక కొంతమంది నించోలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడారు. బట్ ఎనీవే చాలా బాగా దర్శనం జరిగింది. సో ఇది అక్కడి నుంచి వెళ్ళేసి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వెళ్ళి ఇట్లా రిటర్న్ తిరుక్కుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట పైకి.
సో మాకు ఇంకా గుహ చుట్టూ నడుచుకొని బయటకు వచ్చేసరికి వన్ అవర్ టైం పట్టింది అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉన్నాం కాబట్టి మధ్య మధ్యలో ఆగుకుంటా మంచిగా దేవుడి దగ్గర కొంతసేపు కూర్చొని దర్శనం చేసుకుంటూ రావడానికి అయితే అంత టైం పట్టింది. మామూలుగా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో మనం రావచ్చు అనమాట, మంచిగా చక్కగా చక్కగా దర్శనం చేసుకుంటే. ఇంకా బయట సైడ్కి వచ్చాక ఇదంతా వ్యూ అనమాట. బయట మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చక్కగా నరసింహస్వామి టెంపుల్, అన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట. మంచిగా అన్ని దర్శనం చేసేసుకొని రావచ్చు అనమాట. ఇంకా అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడే. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి ఎటు చూసినా మనకి మూల మొత్తం మనకైతే కృష్ణానదే కనిపిస్తుంది. ఫుల్ వాటర్ ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ దూరం నుంచి కూడా వాడపల్లి కృష్ణానది బ్రిడ్జ్ ఉంటుంది కదా పెద్దది, అది కూడా కనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడైతే కంప్లీట్గా దర్శనం చేసేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరం చక్కగా కూర్చొని అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక ఇక్కడైతే నేను లోపలికి వెళ్తున్నాను. ఇంకా లోపల వచ్చేసి ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉందన్నమాట. నరసింహస్వామి విగ్రహం అయితే ఉంది. ప్రతిదీ మనకి రాయితోనే ఉంటుందన్నమాట, విగ్రహం కాదు, రాయితో చెక్కినటువంటి చెక్కినటువంటివి అనమాట. అవి అవుట్ సైడ్ మనకి కనిపించే విగ్రహాలన్నీ ఎంత బాగున్నాయంటే మాకు చాలా బాగా అనిపించింది. చూడండి నరసింహస్వామిని ఎంత చక్కగా అయితే చెక్కారు. ఇంకా ఫైనల్గా అయితే అవుట్ సైడ్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ అయితే ఎంత అంత వేప చెట్లు నీడే అనమాట. మనకి ఎంత ఎండున్నా ఈ టెంపుల్లో అయితే చాలా చక్కగా నీడ అనిపించింది.
చల్లగా ఉంది, ఇంకా చాలాసేపు కూర్చోవాలనిపించింది అనమాట. సో సో ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ఇక్కడైతే డ్రింక్స్ ఉన్నాయన్నమాట, కూల్ డ్రింక్స్. ఇంకా మనం ఎలాగో ఆ గుహలోంచి నడిచి కొంచెం అలసిపోయి ఉన్నాం కాబట్టి మా బ్యాచ్ అందరూ అయితే డ్రింక్స్ తాగుతున్నారు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూసారు కదా, కృష్ణా నది ఎంత బాగుందో. ఇంకా మా వాళ్ళు అయితే చెప్పులు అయితే చాలా కింద వదిలేసి వచ్చారనమాట. ఇంకా కొంతమంది వెళ్ళేసి ఆ చెప్పులు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఫైనల్గా అయితే అందరం బ్యాగులు పట్టుకొని నడుచుకుంటూ కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే పెద్ద షెల్టర్ వేసింది. సో ఇక్కడ నిద్ర చేయడానికి, వంటలు వండుకోవడానికి కూడా ఎంత బాగుందంటే షెల్టర్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఇంకా మనకి కార్తీక మాసంలో కానీ శివమాలలు వేసుకున్నప్పుడు కానీ భక్తులు ఎక్కువగా వస్తుంటారు కదా. సో ఇక్కడ మనకు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది. అండ్ మనకు స్నానాలు చేసినా కూడా లేడీస్ కూడా ఎటువంటి అయితే ఇబ్బంది లేదనమాట. మంచిగా షెల్టర్లు అయితే ఏర్పాటు చేశారనమాట. ఫైనల్గా అయితే టెంపుల్ వ్యూ చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు వెళ్ళిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఈ టెంపుల్ ఎలా ఉంది అనేసి, వెళ్ళని వాళ్ళైతే. సో ఫైనల్గా అయితే ఇదైతే వెళ్ళ సో ఇప్పుడు మేమందరం వచ్చిన బ్యాచ్ మళ్ళీ ఒక పెద్ద ట్రిప్కి అయితే ప్లాన్ చేస్తాం అనమాట. మేలో ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో అది మేము అన్నీ బుక్ చేసేసుకొని అన్నీ వెళ్ళొచ్చిన తర్వాత అయితే వీడియోస్ అయితే వన్ బై వన్ పోస్ట్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. సో ఎందుకంటే మా ఫ్యామిలీ ట్రిప్ అయితే చాలా బాగుంటుంది. మా వాళ్ళు అయితే ఎవ్రీ వన్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఫైనల్గా అనమాట ఇది వెళ్ళే దారి, ఇంకా వెళ్తున్నాము. చీకటి కూడా పడుతుంది. యాక్చువల్గా మేము ఇంటికి వెళ్ళేసరికి నైన్ are nine thirty అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళగానే అందరం అయితే భోజనం చేసేసుకొని చక్కగా ఎవరి ఇంట్లోకి అయితే వాళ్ళు వెళ్ళిపోయాం అనమాట. సో ఇంకా మా ఇంట్లో ఎటువంటి ఫంక్షన్ జరిగినా సరే కంపల్సరీగా ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వాల్సిందే. మాదైతే ఆల్మోస్ట్ ఆల్ కంబైన్డ్ ఫ్యామిలీ లెక్కనే అనమాట. సో అందరం ప్రతి దానికి అటెండ్ అవ్వాల్సిందే. అందరం కలిసి ఇలా టూర్లు వేసుకుంటాం, అందరం కలిసి ఎవరి బాధలు ఉన్నా కూడా షేర్ చేసుకుంటా ఉంటాం అనమాట. ఇదైతే మనకి టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి దారి అని రాసి చూస్తున్నారు కదా, శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇంకా దైదాబిలం అనేసి రాసింది, దారి అని లోపలికైతే రాసింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. మా ఇంటి ముందు మెట్ల మీద కూర్చొని వస్తే ఇక్కడే మేమైతే ఆల్రెడీ మార్నింగ్ తీసుకుపోయిన వంటలే ఉన్నాయన్నమాట. ఇంకా అవి అయితే తినేసేసి ఎవరింట్లోకైతే వాళ్ళే వెళ్ళిపోయాం అనమాట. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.